అందరు గుడిసెలు గూడ్లే ఉన్నాయి. మీరు 30 సంవత్సరాల కింద గవర్నమెంట్ జాగాని మీకు తెలీదా? కబ్జాలు చేశారండి. అట్లాంటి గవర్నమెంట్ లాంటి పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టిరు, చెరువు జాగాలు కట్టుకున్నారు. అదంతా అక్కడ ఏం చేశారు సార్? అసలు గరీబోళ్ళ దగ్గర కొడుతున్నారు సార్, ఉన్న వాళ్ళ దగ్గర ఎవరు కొడతలేరు. ఏడో కొన్ని కొట్టారో మాకు తెలియదు కానీ ఈ మొత్తం అయితే గరీబోలే సార్. సున్నం చెరువు అవన్నీ గరీబోలే కొట్టలేరా సార్? మొత్తం ఎన్నో ఏళ్ల సంది ఉన్నాలే మొత్తము ఉన్నట్టు సంది సార్. మేము ఎండల మా పిల్లలు కూడలేక అది లేక బుక్కులు చదువుకునే పిల్లలకు బుక్కులు వీకులు అన్ని ఇదైపోయి ఈరోజు ఎండలో మేము ఇంత కష్టపడుతున్నామంటే మా ఉసురు కలకల ముట్టదా సార్ మీకు? హైడ్రా మళ్ళీ వచ్చింది అనుకో పెట్రోల్ పోసుకొని తగలబడి చచ్చిపోతాం సార్.
గాజుల రామారంలో హైడ్రా కూల్చివేతలు పెను వివాదాన్ని లేపాయి. ఇక్కడ ఒకసారి మనం బాలయ్య బస్తీ ఈ ఏరియా ఒకసారి చూపిస్తున్నాం. మనం కూల్చివేతలు జరుగుతున్న ప్రాంతాన్ని ఒకసారి చూస్తే ఆ కనిపిస్తున్న ప్రాంతం అంతా కూడా బాలయ్య బస్తీ. వేలాది మంది కొన్ని సంవత్సరాలుగా ఇక్కడ ఉంటున్నారు ఈ బస్తీలో. ఇప్పటి వరకు ఎవరు అధికారులు ఎవరు వీళ్ళని అడగలేదు, ఇల్లు ఖాళీ చేయాలని చెప్పలేదు.
చెప్పలేదు.
ఇప్పుడు ఉన్నట్టుండగా ఇక్కడ హైడ్రా బుల్డోజర్ వచ్చి ఇల్లు పడేస్తుంది. దీంతో వీళ్ళంతా కూడా ఆందోళన చేస్తున్నారు. కవిత ఇక్కడికి వచ్చారు, అదేవిధంగా ఈటెల రాజేందర్ వచ్చారు. రాజకీయ పార్టీలు మద్దతు తెలుపుతున్నాయి. మనతో పాటు బాధిత మహిళలు ఉన్నారు, మనం మాట్లాడదాం. ఈరోజు ఏం జరిగింది, మీకు ఎన్ని ఇళ్ళు కూల్చేశారు, అసలు ఏం జరిగింది, మీరేం డిమాండ్ చేస్తున్నారు?
నా పేరు పార్వతి అండి, మాది బాలయ్య బస్తీ. నిన్న పొద్దున 5 గంటలకండి మస్కుల అందరు ఇళ్ళలో వండుకున్నాము. అందరు పని చేసుకొని వెళ్ళి పోయి వచ్చేవాళ్ళం. నేనేంటంటే నేను ఇక్కడ కోడలి పిల్లని. నేనేంటంటే మా మామయ్య వాళ్ళు కంకర్ మిషన్లో పని, మేము వడ్డెరలము, కంకర్ మిషన్లో పనిచేశారు. మా మామయ్య ముక్కద్దం అనమాట, లేబర్ని పెట్టి పని చేయించడము అట్లా అని పనిచేసి అందరం రాళ్ళు కొట్టుకొని లోడింగ్ పనులు చేయడం, కంకర్ మిషన్ దగ్గర కొందరు చాయ్ పెట్టేవాళ్ళం. నిత్యావసరం ఏమేమి అవసరం ఉంటాయో అందరు అక్కడ డ్రైవర్లు టిప్పర్లు ఉండేవి, అన్ని పనులు చేసుకున్నాం. ఆల్రెడీ మిషన్లు ఉండి 40 సంవత్సరాల కింద ఉన్న మిషన్లు అప్పటి నుంచి అక్కడే పని చేసుకొని బతికేవాళ్ళం. చాలా వరకు అట్లా కాళ్ళు చేతులు పోయి మిషన్లలో లోడింగ్లలో లోడింగ్ చేసేటప్పుడు మళ్ళీ అక్కడ డంపింగ్ చేసేటప్పుడు చాలా మంది పడి చనిపోయారు. ప్రతి ఒక్కరికి తెలుసు, పాత వాళ్ళకి అందరికి తెలుసు సార్ ఆల్రెడీ. నేను ఇప్పుడు నా మ్యారేజ్ అయ్యి 22 ఇయర్స్ అవుతుంది. మా బాబాయ్ 18 ఇయర్స్ బాబు ఉంటాడు ఆల్రెడీ. నేను ఏమంటున్నా అంటే ఒకటి, మీరు రియాలిటీగా ఏదైనా సరే మేము ఒకటే గవర్నమెంట్ కోరేది ఏంటంటే మీరు ఒక ఇంటిమేషన్ ఇవ్వకుండా ఏమి ఇవ్వకుండా హైడ్రా ఇది రెండోసారి మా దగ్గర వచ్చి కూల్చోవడము. మేము ఒకటే నిన్న మేము ఆల్రెడీ హైదరాబాద్ పోలీసు వాళ్ళు అందరు పొద్దున్న రాగానే మేము అందరం భయభ్రాంతులకు గురైనాం. అసలు ఇంతమంది ఎందుకు వచ్చారు, దేనికోసం వచ్చారో మాకు కూడా తెలీదు. పొద్దున్న 5ంటికి వచ్చి ఇంట్లో ఉన్నాం, అప్పటికన్నాము. కొంతమంది ఏమో పనులకు వెళ్ళిపోతారు, పొద్దున్న లేసి పనులకు వెళ్ళిపోయే వాళ్ళు ఉంటారు, తాళాలు ఉంటాయి. అప్పటికి గూల్ చేసేటప్పుడు వద్దు సార్, ఇది ఆల్రెడీ వాళ్ళు ఉన్నారు, సంసారం పెట్టుకున్నారు సార్, వాళ్ళు ఆల్రెడీ ఉన్నారు ఎన్నో సంవత్సరాల సంది, గుడిసెలు ఉన్నాయి సార్. ఫస్ట్ స్టార్టింగ్లో అందరికీ డబ్బులు ఉన్నాయి కదా, గుడిసెలు వేసుకొని ఉన్నారు ఎన్నో సంవత్సరాల సంది. మొన్న మొన్న రీసెంట్గా అంటే కొంతమంది రూములు కట్టుకురు. ఈ రూములు నిన్న మొన్న కట్టినే ఉన్నాయి, మీరు కబ్జా చేసి రద్దు చేసిరంటే మీరు రియాలిటీగా ఎంక్వైరీ చేయండి సార్. ఎవరు ఎప్పటి నుండి ఆధార్ కార్డులు ఉంటాయి, కరెంటు బిల్లులు ఉంటాయి, అన్నీ ఉన్నాయి. ఎప్పటి నుండి ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నామో ఎన్ని రోజుల నుంచి ఉన్నామో అన్నీ మా దగ్గర ఉన్నాయి. ప్రూఫ్లతో సహా.
ఎన్నేళ్ళ నుంచి ఉంటున్నారమ్మా ఇక్కడ బాలయ్య బస్తీలో మీరంతా?
మేము 30 ఇయర్స్ అండి, 30 ఇయర్స్ నుంచి ఉన్నాం. నేను అదే ఏమంటున్నా అంటే సార్, ఏదన్నా ఉంటే ఒక ఇంటిమేషన్ అన్న ఇవ్వాలి, మాకు ఏదన్నా చెప్పాలి. ఎందుకు ఇక్కడ వచ్చి ఇట్లా గులగొట్టడము చేయడము, ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేయడం? ప్రజాపాలన అన్నప్పుడు ప్రజలకు మంచి చేయాలి. నిజం చెప్పాలంటే మీరు గవర్నమెంట్ ఉన్నది, మేము ఈరోజు కష్టపడి గెలిచి మీరు ఈరోజు ఇచ్చేసి మాకే గరీబ్ వాళ్ళ ఇండ్ల మీద పడతామంటే కరెక్ట్ కాదు. నిజంగా బఫర్ జోను, చెరువు జాగాలు ఎక్కడైతే FTL ఉందో అక్కడ వెళ్ళి మీరు గులగొట్టండి. చాలా వరకు పెద్ద పెద్ద కాలేజీలు, బిల్డింగ్లు అవి ఇవి ఉన్నాయి. మీరు పెద్దవాళ్ళకు కొట్టకుండా గరీబ్ వాళ్ళు అయితే వాళ్ళ కోట్ల కేసు వేయలేరు, వాళ్ళు డబ్బులు ఇవ్వలేరు అని చెప్పి గరీబ్ వాళ్ళని కొట్టడం మీరు ఎక్కడ న్యాయము? సరే మీకు 300 ఎకరాలు 350 ఎకరాలు ఉందో 15,000 కోట్లు విలువ చేస్తుందని మాకు నిన్న తెలిసింది సార్. ఇది కూడా మాకు నిన్న గూల్చేశారు. అసలు బతుకమ్మ పండుగ ఈ రోజు మేమంతా బతుకమ్మ పండుగ సంతోషంగా చేసేవాళ్ళము. నిన్న గూలగొట్టేసి నిన్న సంది అన్నం లేవు, కూడు లేదు, అసలు మాకు ఎవరు కనీసం పరామర్శించే వాళ్ళు లేరు. అసలు మా పరిస్థితి ఏంటి? అసలు రేవంత్ రెడ్డి సార్ మా దగ్గర వచ్చి చూడాలి మా పరిస్థితి ఏంది, అసలు రియాలిటీగా వీళ్ళు ఎంత ఇది ఉన్నారని చెప్పి వచ్చి మా దగ్గర వచ్చి చూడాలి. అలాంటిది వదిలేసి మీరు హైడ్రాను పంపించి కూల్చివేతలు చేయడము అది చేయడం ఎక్కడి వరకు కరెక్ట్? పెద్ద పెద్ద వాళ్ళేమో ఉన్న వాళ్ళని బిల్డింగ్లు కట్టుకొని అది కట్టుకొని ఉన్న వాళ్ళకేమో ఏ డిస్టర్బెన్స్ చేయట్లేదు మీరు. గరీబ్ వాళ్ళకి వచ్చి ఇండ్లు గులగొట్ట, ఎందుకంటే వీళ్ళు ఏమన్నారు సార్, తిరిగి ఏం కొట్లాడరు, ఏం చేయరు.
అమ్మా, ఇది ప్రభుత్వ స్థలం, ఇది ఈ వందల ఎకరాల ప్రభుత్వ స్థలం, ఇది దీన్ని ఆక్రమించి మీరు ఇల్లు కట్టుకుంటున్నారని చెప్పి కూడా ఇల్లు కట్టుకుని ఉంటున్నారు. ఇన్నాళ్ళు ప్రభుత్వం పట్టించుకోవట్లేదు, ఇప్పుడు హైడ్రా పట్టించుకుందని చెప్పి కూడా హైడ్రా చెప్తుంది.
సార్ మేము ఇంకొకటి, మాకు 30 సంవత్సరాల సంది మాకేం తెలియదు సార్. మేము మిషన్ల దగ్గర పని చేసినాం, లోడింగ్ పని చేసినాం, డంపింగ్ చేసినాం, రాళ్ళు కొట్టుకున్నాం, మా ఆయన కంకర్లు కొట్టిరు, ఈయనే పని చేసుకున్నారు. కొంతమంది హార్ట్ అటాక్ వచ్చి మన హైదరాబాద్ మొన్న ఫస్ట్ టైం వచ్చినప్పుడు వారంకి ఒక అంకుల్ చనిపోయింది హార్ట్ అటాక్ వచ్చి ఇల్లు గులగొట్టినందుకు. నేను ఏమంటున్నా అంటే మీరు చేసే ప్రయత్నము ప్రజల ప్రాణాలు తీయడానికండి. అసలు 30 సంవత్సరాల కింద గవర్నమెంట్ ల్యాండ్ అని తెలీదా మీకు? 30 సంవత్సరాల నుంచి వీళ్ళు ఉన్నారు, మీరు ఎంక్వైరీ చేశారా? ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నారు, ఏమున్నారు, ఎంక్వైరీ చేశారా? సరే నేను ఒక మాట డబుల్ బెడ్రూమ్ ఇస్తానంటారు. సరే మేము ఉంటాము, చిన్న రెండు రెండు రూములు ఇస్తారు, మేము ఉంటాము. రేపు మా పిల్లల పెళ్లిళ్ళు అవుతాయి, వాళ్ళ పెళ్లిళ్ళు అవుతాయి, మాకు ఏ స్థలం సరిపోయి, మాకు ఉండేది 60 గజాలు 80 గజాలు జాగాలండి. మేము ఎకరాలు ఎకరాలు 100 150 గజాల 200 గజాలలో కట్టుకోలేదు. 60 గజాలు 70 గజాలు 80 గజాలు అండి, అంతకుమించి ఎవరికి స్థలాలు ఎక్కువ ఉండవు. మీరు వచ్చి ఎంక్వైరీ చేయండి, వాళ్ళు ఎప్పటి నుంచి ఉన్నారు, ఎన్ని రోజులు సంది ఉన్నారు. అందరు రాళ్ళు కొట్టుకొని పని కూలీనాలు చేసేవాళ్ళు. ఇప్పుడు మిషన్లు బంద్ అయినాక అందరు పోయి బయట వాచ్మెన్.
ఎంతమంది ఉంటారమ్మా మొత్తం మీ బస్తీలో?
బస్సులో 2500 కుటుంబాలు అంటే అక్కడిక్కడ అంటే చాలా మంది ఉంటారండి పబ్లిక్. నిన్న చూసారు కదా ఫుల్ పబ్లిక్ మొత్తము. నిన్న ఇంకోటి ఏంటంటే పండగ రోజు కొంతమంది ఊర్లలో పండగ ఏంటంటే చైన్లు ఉంటాయి ఊర్లలో, అటు ఇటు కొంచెము దేవుడు కూర్చోబెడతారు, అమ్మవారిని కూర్చోబెడతారు. అట్లా ఇళ్ళలో కొంతమంది లేరు సార్. నిన్న
వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చారమ్మా మీరు? 30 ఏళ్ల క్రితం ఇక్కడికి ఎక్కడి నుంచి వచ్చారు?
మా మామయ్య వాళ్ళైతే బోడబండ నుంచి, బోడబండలో అక్కడ పనిచేసేవాళ్ళు. మా మామయ్య వాళ్ళకి తెలిసింది ఏంటంటే కంకర మిషన్ కాడ పని చేయడం ఒకటే తెలుసు, అంతకుమించి ఇంకేం తెలియదు. మేము చేసిందే మాకు చేతి పని, రాయి కొట్టుడు అది కొట్టుడు ఇవే పనులు. కొంతమంది సాకలోళ్ళు ఉన్నారు, ఎస్టీ ఎస్సీ వాళ్ళు ఉన్నారు, దళితులు అందరు పని చేసుకొని బతికే వాళ్ళే. ఆడ వచ్చి ఎంక్వైరీ చేస్తే ఎవరు ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నారు, ఏమున్నారు అని. నేను ఏమంటున్నా అంటే ఒక మొత్తం స్తంభాలు తీసేశారు, వైర్లు కట్ చేశారు.
మీ ఇంటికి కరెంట్ సప్లై ఉందమ్మా? కాదు కాదు, మీకు ఇప్పటివరకు మీరు కరెంటు బిల్లు కడుతూ వచ్చారా?
లేదు వచ్చామండి,
ఇప్పటివరకు ప్రతి నెల కరెంటు బిల్లు కడుతున్నారు గవర్నమెంట్కి.
కడుతున్నాం.
నీళ్ళు ఎలాగా, నీళ్ళు ఏమైనా వచ్చాయో పైకి ఏంటి?
నీళ్ళేం లేదండి, బోర్ వేసుకున్నాము.
కరెంటు బిల్లు మీటర్ మీ పేరుతోనే ఉందా?
బోర్ వేసుకుని లేదండి, మీటర్ మా పేరు మీద ఉంది కరెంట్ బిల్ది. ఇంకోటి ఏంటంటే వాటర్ కలెక్షన్ లేదేంటంటే కరెంటు నిన్న బోర్ వేసుకున్నాం కదా, అది వైర్లు స్తంభాలు అన్ని గులగొట్టేసిపోయారు.
సరే, ఇప్పుడు కోలగొట్టారమ్మా. నేను అనేది ఏంటంటే ఇన్నాళ్ళ పాటు మీకు కరెంట్ వచ్చిందా గవర్నమెంట్ నుంచి సప్లై?
వచ్చింది వచ్చింది.
బిల్లు కట్టారా? ఎవరి పేరుతో ఉన్నాయి బిల్లులు?
బిల్లు కట్టారు. మా పేర్ల మీదే ఉన్నాయి.
ఇప్పటివరకు అధికారులు వచ్చి అమ్మా ఇది మీకు మీటర్ రాదని ఎవరైనా చెప్పారా ఇన్నాళ్ళు?
మధ్యలో ఆపేశారండి మీటర్లు, కొంతమందికి లేవు ఇప్పుడు మీటర్లు ఆపేశారు, మధ్యలో మీటర్లు ఆపేశారు. ఇట్లా కట్టుకొని అసలు నిజం చెప్పాలంటే హైడ్రా వచ్చిన తర్వాత అన్ని ఆగిపోయినాయి, మొత్తం ఆగిపోయినాయి, మీటర్లు ఆపేశారు.
అంత ముందు వరకు కూడా కరెంటు బిల్లు కట్టేవాళ్ళు అంతా బాగానే ఉండేది.
అంతే బాగానే ఉండి మీటర్లు ఆపేశారు. కొంతమందికి ఆల్రెడీ లేవు, ఒక మీటర్ నుంచి నలుగురు.
ఏం చెప్తున్నారమ్మా మీరు హైడ్రాకి ఏం చెప్పబోతున్నారు?
ఒకటే హైడ్రా కోరుకునేది ఒకటే, నిజంగా FTL చెరువు జాగాలు ఎక్కడైతే ఉన్నాయో అక్కడ వెళ్ళి మీరు గులగొట్టండి సార్, మేమేం అనట్లేదు, గవర్నమెంట్ వ్యతిరేకమేం కాదు. గవర్నమెంట్ మీరు మీరు అపోజిషన్ అయితే మీరు మీరు చూసుకోండి, మీరు అందరు కలిసి గరీబాల ఇండ్ల మీద పడతామంటే ఇదెక్కడ న్యాయం అసలు? గరీబాలు ఏం తిరిగి కొట్టలేరు అనలేరు అని చెప్పేసా? ఉన్న వాళ్ళైతే మీరు ఏమేం చేస్తున్నారో మాకు తెలియదు లోపల లోపల.
అంటే గరీబోళ్ళైనా గవర్నమెంట్ స్థలం ఆక్రమించకూడదు కదమ్మా.
సార్ 30 years back government జాగా మాకు చెప్పలేదే, మేము ఇల్లు కట్టుకొని బిల్డింగ్ కట్టుకోలేము, అందరు గుడిసెలు గూడులే ఉన్నాయి.
ఆక్రమించి బిల్డింగ్లు కట్టుకోలేం కదా.
మీరు 30 సంవత్సరాల కింద గవర్నమెంట్ జాగా మీకు తెలీదా? కబ్జాలు చేశారండి. అట్లాంటి గవర్నమెంట్ లాంటి పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టిరు, చెరువు జాగాలు కట్టుకున్నారు. అదంతా అక్కడ ఏం చేశారు సార్ అసలు?
సున్నం ఇల్లు అయినా
అక్కడ ఏం చేశారు? అసలు కబ్జా పెట్టినారు కాదా వాళ్ళు? అంటే ఏమైనా డబ్బులు ఇచ్చారా మీకు, ముడిపించారా ఏమైనా?
ఒక 2 రోజులు
వాళ్ళు 30 years నుంచి మేము ఉన్నాము, మేము కబ్జా పెట్టామని మీరు అంటున్నారు. ఓకే ఒప్పుకుంటాం. గాజుల రామారంలో సగం కబ్జా పెట్టిందే ఉంది, మాదేపురంలో ఆల్రెడీ సగం కబ్జానే, అన్ని కబ్జాలు పెట్టినాయి. మళ్ళీ అవన్నీ గులగొట్టుకుంటారండి. ఎక్కడెక్కడ నిజంగా మీరు గవర్నమెంట్ తీయాలనుకుంటే కబ్జా పెట్టిన అన్ని తీసుకుంటారండి సార్. ఫస్ట్ పెద్దవాళ్ళని కొట్టండి, ఉన్న వాళ్ళని కొడితే గరీబుల దగ్గరకు రండి. మా ఉసురు కలకల ముడతాయి సార్. నిన్న పండగ ఏడ కొడుతున్నారు సార్?
పెద్దవాళ్ళు కూడా కొడుతున్నారు కదా.
ఏడ కొడుతున్నారు? మా ముంగడ మాదేపురం మొత్తము FTL ఉంది సార్, మొత్తం అది బఫర్ జోన్, మొత్తం చెరువు జాగాలు అవన్నీ.
ఇల్లు ఉన్నాయి. గరీబ్ ఒగ్గులు కొడుతున్నారు.
గరీబుల దగ్గర కొడుతున్నారు సార్, ఉన్న వాళ్ళ దగ్గర ఎవరు కొడతలేరు. ఏడో కొన్ని కొట్టారో మాకు తెలియదు కానీ ఈ మొత్తం అయితే గరీబోలే సార్.
ఒక్కరు కూడా లేక చూసుకురు
సున్నం చెరువు అవన్నీ గరీబోలే కొట్టలేరా సార్? మొత్తం ఎన్నో ఏళ్ల సంది ఉన్నోలే మొత్తము గరీబోలే కొట్టకండి. కోట్ల మీద ఏమన్నారు? పబ్లిక్ జీవనం సాగించే. ఇప్పుడు ఇండ్ల మధ్యలో ఒక్కొక్కటి ఖాళీ ఉన్నాయంటే వాళ్ళు తాళాలు వేసి పనికి పోయిన వాళ్ళు అవి వచ్చి గులగొట్టేసిపోయారు. అది ఎక్కడ న్యాయం సార్?
మీకు చెప్పలేదు ఇప్పటివరకు అమ్మ మీ ఇల్లు పడేస్తున్నామని ఎవరు వచ్చి చెప్పరు, నోటీసులు ఇవ్వడం కానీ ఏం లేదు.
అసలు ఇంటిమేషన్ లేదు, మాకేం చెప్పలేరండి.
చెప్పకుండా చేసి
మాకు వచ్చి ఇట్లా గులగొడతాం ఇంటిమేషన్ ఇవ్వలేదు, మాకేం చెప్పలేదు.
వాళ్ళు వస్తున్నారు, ఎందుకు వస్తున్నారు కూడా
ఒక్క నిమిషం, నీ పేరమ్మా? నువ్వు
నా పేరు మాధురి. నేను ఇక్కడే బాలయ్య బస్తీలో ఉంటున్నాను. నిన్న ఏంటంటే మేము 15 సంవత్సరాల నుంచి ఉంటున్నాము.
ఎన్ని ఏళ్ళ నుంచి ఉంటున్నావు అమ్మా నువ్వు?
మేము కూలి పని చేస్తూ వీళ్ళ దగ్గర ఇక్కడే ఉండి ఏదో చిన్న గుడిసెలు వేసుకొని ఉన్నాము. నిన్న ఉదయం బతుకమ్మ పండుగ అనుకొని మేము ఏదో సంతోషంగా గడుపుదాం అనుకుంటే పొద్దున్నే 6కే వచ్చేసి హైడ్రా అనేది ఒక పెనుబాంబులాగా మా పైన వచ్చి దాడి చేశారు. మేము ఇలా జరుగుతుందని ఎప్పుడు అనుకోలేదు. రేవంత్ రెడ్డి గారు ఏంటంటే ప్రజాపాలన పరిపాలన అని అన్ని పథకాలు పెట్టారు. కానీ ఆ పాలనలు ఆ పథకాలు అయితే మాకు ఏమీ అమలు కాలేవు. ఒక ఉచితంగా బస్సు తప్ప కరెంటు బిల్లు ప్రతిదీ కూడా ఏంటంటే ఆయన ఇచ్చిన పాలనలో జరిగిన ఇళ్ల స్థలాల్లో అయితే మేము ఉండేం సుఖంగా జీవిస్తలేము. చూస్తున్నారు మీరు, నిన్న నుంచి వస్తున్న మీడియా అంతా కూడా మేము ఉన్న ప్రాంతం ఎలా ఉంది, మేము మురికి నీళ్ళల్లో ఎలా, ముసలి వాళ్ళు, వికలాంగులు మంచాలపై నుండి పసిపిల్లలు తిండులు లేక గిన్నెలు పట్టుకు వచ్చిన ప్రభుత్వ అధికారుల మీద కాళ్ళలో పడి ఏడుస్తూ మా దీనస్థితిని చూస్తున్నారు మీరు కూడా.
పొద్దు పొద్దున్నే లేచి పండగ చేసుకుందాం అనే టైంలో వచ్చి ఇళ్ళకెళ్ళి బయటికి నడవండి అనేసి ఇళ్ళకెళ్ళి బయటికి లాగేసి ఉన్న ఇల్లు గులగొచ్చేసేసారు. ఇంకేం చెప్తామండి?
ఇప్పుడు ఏమంటున్నారమ్మా?
మేమేమన్నా
ఇప్పుడు ఏమంటున్నారు? మీకు ఇల్లు లేవు, ఏం చెప్తున్నారు మీకేంటి?
ఏం చెప్తున్నారు? వస్తున్నారు, కనీసం ఎవరన్నా నీళ్ళు తాగిరా ఉన్నారా? మాతో పాటు మేము 30 ఏళ్ళ నుంచి కబ్జా చేసుకున్నాం అంటున్నారు కదా. 30 ఏళ్ళ నుంచి మా దగ్గర ఒక 2 రోజులు వచ్చి ఉండండి, మేము ఎంత అడవిలో ఎట్లుంటున్నాం అనేది మీకు తెలుస్తుంది కదండి. వచ్చి ఈరోజు ఒక మా ఉన్న గూడు కూడా చెడగొట్టేసి మీరు వచ్చి మాట్లాడితే మేము ఏం చెప్తాం సార్? మాకు ఓట్లు అడిగినప్పుడు ఓట్లు అడుగుతారు, ఓట్లకేమో మా మురికి కాలువలకి రానికి వస్తుంది. ఇప్పుడు వచ్చేసరికి మా ఉన్న ఇల్లు కూడా కూల్చేసిర్రు.
మీ అందరికి ఇక్కడ ఓట్లు ఉన్నాయి.
ఉన్నాయి.
ఉన్నాయండి, ఓట్లు ఉన్నాయి, కరెంటు బిల్లు కట్టుకుంటాము మేము, ప్రతిదీ చేసుకుంటాం.
ఓట్లప్పుడు వస్తారు, ఇంటింటికి వస్తారు. మరి 2 రోజుల నుంచి ఒక్క ప్రజా నాయకుడు కూడా రాలేడు కదా ఇక్కడికి.
మేము నవరాత్రుల్లో ఉపవాసం అండి, ఉపవాసం ఉన్నాం నవరాత్రుల్లో. ఇప్పుడు మాకు ఉన్న దేవుణ్ణి కూడా కొలుచుకోవడానికి, పూజ చేసుకోవడానికి లేకుండా అయిపోయింది. ఇప్పుడు మేము రోడ్డు మీద ఉన్నాం, నిన్న నుంచి వర్షంలో తడుచుకుంటూ ఉన్నాం.
ఒక్క ప్రజానాయకుడు వచ్చి కూడా మమ్మల్ని
ఓట్లప్పుడేమో ఓట్లు వేయండి అమ్మా, ఓట్లు వేయండి అమ్మా అని వస్తారు.
ఇట్లా బాగాలేదు.
ఇప్పుడేమో మమ్మల్ని బజార్
చేరదీసింది లేదు ఇక్కడ.
ఇప్పుడు ఏం చెప్పారమ్మా?
చేసేసి
కూల్చివేతలు ఆగినాయి అంటున్నారా, ఏమంటున్నారు ఇప్పుడు హైడ్రా?
ఆగలేవు.
ఆగలేవు, ఎక్కడ
మేము ఒకటే చెప్తున్నామండి, ఈసారి హైడ్రా వస్తే మాత్రం పెట్రోల్ పోసుకొని తగలబడి చచ్చిపోతాం. ఇది ఒకటే ఇక మాకు కావాల్సింది. ఎందుకంటే ఉన్న గూడు పోయినాక ఇంకేం చేయలేము, మాకు వేరే ఆధారం లేదండి, ఎటు పోవడానికి మాకు ఆధారం లేదు.
ఇక్కడే ఉంటున్నాము.
ఎందుకంటే గుట్టలు సాఫ్ చేసుకొని పాములల్లా చెట్లల్లా చీకట్లా మేము పడ్డ కష్టం మాకు తెలుసు సార్. మీరు ఇప్పుడు ఏసీ రూమ్లలో ఒక్క గంట కరెంట్ లేకపోతే ఏసీ రూమ్లోకి వెళ్ళి మీరు బయటకు వచ్చేస్తారు. అలాంటిది మా పరిస్థితి. ఎండల నిన్నటి సంది సార్ మేము ఎండల మా పిల్లలు కూడలేక అది లేక బుక్కులు చదువుకునే పిల్లలకు బుక్కులు వీకులు అన్ని ఇదైపోయి ఈరోజు ఎండల మేము ఇంత కష్టపడుతున్నామంటే మా ఉసురు కరకల ముట్టదా సార్ మీకు?
ఎండ కానక మేము.
మేము ఒకటే కోరేది ఏంటంటే గుట్టలు విట్టలు అన్ని సాఫ్ చేసుకుని 30 ఏళ్ళ సార్ మేము ఉంటే ఈరోజు సాఫ్ అయిపోయినాక ఈ భూమి విలువ చేస్తుంది అది చేస్తుంది అని చెప్పేసి ఇట్లా వచ్చి కులగొట్టడం మాత్రం కరెక్ట్ కాదు సార్.
ఆ రోజు రాలేం కదా.
ఒకటే హైడ్రా మళ్ళీ వచ్చింది అనుకో పెట్రోల్ పోసుకొని తగలబడి చచ్చిపోతాం సార్. ఇదే మాకు ఇంకా కావాల్సింది.
రైట్, ఇది బాలయ్య నగర్ బస్తీ బాధితుల ఆవేదన. ఒక్కసారి చూస్తున్నాం మనం, వీళ్ళంతా కూడా ఈ బాలయ్య బస్తీ నుంచి దాదాపు 40 ఏళ్ల పాటు ఇక్కడ ఉంటున్న వాళ్ళే. హైడ్రా వచ్చింది, ఇల్లు కూల్చేసింది. కనీసం మేము ఎక్కడుండాలి? ఇప్పటివరకు 48 గంటలుగా ఎండలోనే ఉన్నాము, తిండి లేదు, పిల్లలతో ఇబ్బంది పడుతున్నాము. 30-40 ఏళ్లుగా ఇక్కడ ఉండి కరెంటు బిల్లు కడుతున్నాము, ఓట్లు వేస్తున్నాము. అప్పుడు ఏ నాయకుడు వచ్చి అడగలేదు మీరు ఇక్కడ ఎందుకు ఉంటున్నారని. కానీ ఈరోజు హైడ్రా వచ్చి కూల్చేసింది. ఇది ఎంతవరకు న్యాయం? ఈసారి హైడ్రా వస్తే ఖచ్చితంగా పెట్రోల్ పోసుకుంటామంటూ కూడా హెచ్చరిస్తున్నారు బాధితులు. మాకు న్యాయం చేయాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తున్నారు. శేష ABP Desam, Gajularamaram, Hyderabad.